అక్క
ఇది మీదికేనా వాళ్ళు? ఇది
మీదికైనా కాదు, లోపలికైనా రావాలా?
అక్క ఇగో ఏం లేదక్క, మా అందరికి ఒక రైడ్ తీసుకోండి.
అవు.
ఒక చిన్న రైడ్ ఇట్లా ఇట్లా తిప్పుకొని ఇట్లా వచ్చేస్తే చాలు.
లేకపోతే ఒకసారి నేనైనా నడుపుతా.
వద్దు వద్దు, నేను నడుపు.
ఆయనకైతే మస్తు ఇప్పుడు 100 స్పీడ్ పోతుంది. మనం ఎడికైతే ఆడికి వెళ్ళిపోతాం. దుగ్గానికి కూడా చుట్టూ అగో, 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 ఇక్కడ మొత్తం అక్క ఆగమైపోతుంది మళ్ళీ ఎందుకు?
అక్క కొత్త ఆటో కొనుక్కోవాలి.
అక్క పండబెట్టు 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 ఆటో పండబెట్టక పండబెట్టక. ఆ రైట్.
తెలుసు వరకు. కానీ ఇంత ముందుకు ఆయనకు చెట్టుగులి మీద పడడం వల్ల ఎక్కువ హార్డ్ వర్క్ చేయలేకపోయిండు అప్పుడు. దానివల్ల
చిన్న సర్ప్రైజ్ అనమాట అక్కకి.
అక్క చూస్తుందిరా.
చూడట్లేదు.
చూస్తలేట అక్క.
ఇగో అక్క, తెరువు కళ్ళు తెరువు అక్క.
Happy birthday.
Happy birthday. మమ్మల్ని రైడ్కి ఎక్కించుకున్నా అని చెప్పి ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట. So welcome back to Pareshan Babbu07. So video వచ్చేసి ఏంటంటే మీకైతే ఒక స్పెషల్ పర్సన్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట.
నేనే అని
ఉమెన్ ఆటో డ్రైవర్ అయితే నేనైతే పరిచయం చేస్తున్నాను అనమాట. ఒక ఉమెన్ ఆటో డ్రైవర్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. ఆ అక్కకు వచ్చేసి ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంది. అప్పుడైతే లాస్ట్ లో ఒక సర్ప్రైజ్ ఉంటుంది
లాస్ట్ లో ఒక అట్లనే మేము అంతా కలిసి అక్కతో ఒక రైడ్ కి అయితే పోతున్నాం.
ఇప్పుడు చూసుకున్నట్టయితే
చూడొద్దు అందుకే.
ఇప్పుడైతే అక్క అయితే పరిచయం చేపిస్తాం మీకు.
అరే అక్కన వస్తుంది ఇటు పిలిస్తే.
అంత మనమే పోవాలి అట్లా. హాయ్ హాయ్ అక్క. అక్క మగ హాయ్ చెప్పు అక్క. సో చూసుకున్నట్టయితే అక్క
ఇది మీదికేనా వాళ్ళు? ఇది
మీకైనా కాదు, లోపలికైనా రావాలా?
అక్క ఇగో ఏం లేదక్క, మా అందరికి ఒక రైడ్ తీసుకోండి
అవు.
ఒక చిన్న రైడ్ ఇట్లా ఇట్లా తిప్పుకొని ఇట్లా వచ్చేస్తే చాలు.
లేకపోతే ఒకసారి నేనైనా నడుపుతా.
వద్దు వద్దు, నేను నడుపు.
నాకు వచ్చు, నేను నడుపుతా.
ఇదేం లేదు, వితౌట్ గేర్ ఇది.
ఇట్లా అంటే పోతుందా?
ఇలా అంటే కాదు, స్టార్ట్ చేస్తే పోతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అక్కడ మీద కూర్చోకంటమ్మా.
దీనికి హ్యాండ్ బ్రేక్ కూడా ఉందన్నమాట. చూసుకున్నట్టయితే
ఫైనల్ గా అయితే మేము ఆటోలో
మేము మెట్రో అయితే ఎక్కినాం.
మెట్రో కాదు, ఎలక్ట్రిక్.
ఉండరా రే స్వామి.
ఆటో అక్క, ఇది ఎలక్ట్రిక్ ఆటో కదా?
ఎలక్ట్రిక్ ఆటో
ఎలక్ట్రిక్ ఆటో వచ్చేసి ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ ఆటో అనమాట. నాకు కొంచెం స్టార్ట్ అయింది బండి.
ఏమైందాక స్టార్ట్ చేయి.
స్టార్ట్ అయిపోయింది.
సో ఇప్పుడైతే మమ్మల్ని ఒక చిన్న రైడ్కి అయితే తీసుకోము.
కంపల్సరీ.
ఏమంటారు, మాకు పైసలు తీసుకుంటా అక్క మనం?
పైసలు ఇవ్వాలి కదరా, అన్ని పుక్కట్లనే కావాలా నీకు?
ఇప్పుడు వద్దులేండి, ఏమి ఇవ్వకండి.
సరే ఇస్తాం అక్క. మమ్మల్ని అయితే ఒక ఖుషి, ఒక మంచి రైడ్కి తీసుకుపోతే ఖుషి మమ్మల్ని.
కంపల్సరీ
నీకు సర్ప్రైజ్ ఉంది. కట్.
సో ఒక విషయం ఏంది చెప్పాల్సింది ఒకటి ఏంటంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్ లా గర్ల్స్ బయటికి రావాలంటేనే
సరే తర్వాత చెప్తాడు హైదరాబాద్.
రే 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 రే
చాలా మంది భయపడుతుర్రు. కాకపోతే అక్క ఎంత డేర్ చేసి అటు నడిపిస్తుంది అంటే ఇక మీరే అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆడామె ఇంటి వరకు శాశ్వతం కాదు, మీరు కూడా బయట తిరిగి అంటే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కష్టపడితేనే ఏమన్నా వస్తుంది.
ఓ అక్కు.
రే రే భయం అవుతుంది అక్క.
సో మొత్తానికి అయితే అక్క రైడింగ్ అయితే మస్తు చేస్తుంది.
గంగన నీకు వచ్చా ఆటో?
ఆటో కాదు, పెద్ద పెద్ద ఏరోప్లేన్ నడిపినా కానీ వాల్యూ లేదురా మనుషులకి, మనుషులకి వాల్యూ లేదురా మాకు.
కలలా కలలా
వాల్యూ ఎందుకున్నారు మరి?
జమానా అట్లా జమ అయింది.
జమానా అట్లా జమైంది కాబట్టి మనం ఏం చేయలేకపోతున్నాం. అక్కైతే మస్తు ఇప్పుడు 100 స్పీడ్ పోతుంది. మనం ఎడికైతే ఆడికి వెళ్ళిపోతాం. దుగ్గని కూడా కాదు అక్క, ఇంకా ఫాస్ట్ గాలి రావాలా, జుట్టు ఎగరాలా, బట్టలు చిరిగిపోవాలా చూడు అక్క. ఏ లేపు లేపు అక్క, బండి లేపు బండి లేపు అక్క అక్క చుట్టూ చుట్టూ అగో అగో ఎగరాలా.
మెల్లవా నాకు.
నడు నడు అక్క జల్లి, అక్క అక్క జల్లి గేర్లు మారు మారు మారు.
అక్క ఏడికి చిలకలు కూడా చిలకలు
అరే రే రే భయపెట్టిస్తారు పాపం మీరు ఆమె.
లేపాక ఇంకా పోయి లేపు, ఇంకా పోయి లేపు. Babbu కానీ పాయింట్ వినిపోవాలి కావాలి.
కాదు కాదు, నేనైతే అక్క నిన్నైతే నిన్ను కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాను అనమాట.
వారాజ్ వారాజ్ కూడా వారాజ్ కూడా బయట పట్నం యాదగిరిగుట్ట
కంపల్సరీ.
చిలకలు కూడా చిలకలు కూడా చిలకలు కూడా.
రావాలి.
ఆ వారి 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 బయట
రెడీ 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 రెడీ.
ఉల్లి ఉల్లిగడ్డ
అలా వెలిగడ్డ
ఆ వారిది కూడా
ఉప్పోలు ఉప్పోలు ఉప్పోలు
ఉప్పల్ నైజాతే మాయా.
కాలు పోతున్నాం అనుకో. ఉప్పోలు ఉప్పోలు మెహదీపట్నం చిలకలు కూడా, ఆఫీస్ కూడా, ఫిర్దోస్ కూడా
చిలకలు కూడా.
వైజాగ్ వైజాగ్ మా కట్టప్ప
రావాలి రావాలి.
అయినా జాగేడింది నువ్వు నేను వస్తుందా
అరే అక్క చూడరా ఎంత మంచిగా నడిపిస్తావు బండి, నాకు కూడా రాదు.
కట్టప్ప కూడా రాదు. నాకు వచ్చు అనమాట. నేను అప్పుడప్పుడు నడుపుతా.
కాదు మొత్తానికి అయితే ఇప్పుడు మేము మంచి రైడింగ్ లో అవుతున్నాం, మంచిగా స్కూబా డైవింగ్ లో ఉన్నాం మేము.
ఆటో అక్కడిక్కడ ఊతుందిరా నాయన ఊపుడుకు.
స్కూబా కాదు ఆటో.
ఆటో డ్రైవ్ కాదు ఇట్లాంటి.
అవు
అక్క ఎన్ని సంవత్సరాలు అవుతుంది నాకు ఆటో నడిపి?
10 years అవుతుంది.
10 years experience అనమాట అక్కకి.
10 years ముందు ఆటో లేదని కూడా అక్క.
ఇంతకుముందుకు ఎల్పిజి ఆటో నడిపించాను.
ఎల్పిజి గ్యాస్, సిఎన్జి గ్యాస్ అవన్నీ ఉంటాయి.
అవును, సిఎన్జి. అవును,
ఎల్పిజి గ్యాస్ ఆటో అయితే నడిపిస్తుంది అనమాట ఇంతకు ముందు ఒక అక్క. కట్టప్ప నువ్వేం ఆటో నడిపించినావు అప్పట్లో?
మనిషిన జీవితాలు నడిపించారు కట్టప్ప.
నువ్వురా మంచి జీవితాలు నడిపిస్తా నేను నా జీతంతో ఆడుతున్నారా
పండబెట్టు, పో, స్ట్రైట్ స్ట్రైట్. ఇంకొక రైట్, చిన్న రైట్, చిన్న రైట్. అక్క మాకు గాలి రావాలా చూడు ఫుల్.
మళ్ళా
అక్క కొడుతుంది అక్క.
ఏసీ ఏసీ, ఆ రైట్
వడగలం వన్ సైడ్ అవుతుంది ఆటో మొత్తం.
మొత్తం. అరే అవునా అక్క?
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, ఈ లెక్క అనుకుంటున్నా అక్క. ఇగో జర ఆటో మొత్తం క్లీన్ చేయి పోయినాక మొత్తం మొత్తం బొచ్చంతా కింద పడతాయి.
కడప కూర్చుడు ముందే.
మొత్తానికి అయితే అక్క ఆటో వన్ టైమ్స్ ఉంది.
అరే బ్రేక్ కొట్ట.
ఎటు పోతుందో అర్థమైతలేదు.
చిలకలు కూడా ఎయిర్టెల్ సిమ్, జియో సిమ్, అన్ని సిమ్ములు అమ్ముతాం.
గప్చు బండి, గప్చు బండి, గప్చు బండి.
గప్చుపండి కాదు, వీళ్ళు తీసుకుంటే మూడు దానికేం తీస్తారు వీడియో.
సో మొత్తానికి అయితే మనము అక్క డ్రైవింగ్ అయితే చాలా స్మూత్ గా అండ్ స్మూత్ గా చేస్తుంది. కానీ ఏం అర్థమైతే అర్థం స్పీడ్ ఉంది. నేను నడిపితే మొత్తం అక్క ఆగమవుతుంది.
అక్క రైట్ కొట్టు అక్క నీకు.
నేను నడపాలా?
నేను నడపాలా?
ఆమె నడుతావాలా అక్క?
నేను నడిపితే మొత్తం అక్క ఆగమైపోతుంది మళ్ళీ ఎందుకు?
నడుపుతాక
ఓహో అక్క పండబెట్టు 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 ఆటో పండబెట్టక పండబెట్టక.
అక్క కొత్త ఆటో కొనుక్కోవాలి మళ్ళా.
ఆ రైట్ సైడ్ పడుతుండరా?
అయ్యో ఏం జోక్ చేస్తున్నాను.
పడుతున్నా
జోక్గా నిజంగానే పడుతుంది.
అది ఇంకొంచెం తెలుసుకుందాం అనుకో కథ నువ్వు.
జారిన సీటు.
అరే ఏడ ప్యాసింజర్ అక్క ఎక్కించుకుందాం. చిలకలు కూడా భారత్ కూడా ఉప్పల్ ప్యాసింజర్ వచ్చారు అక్క.
అయినా ప్యాసింజర్ ప్యాసింజర్. ఆ తమ్ముడు గుండు ఏది వాళ్ళు ఏది వాళ్ళు నాన్న బంగారం బొజ్జే.
ఏడుకోవాలి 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 గుండు. రండి రండి.
బయటికి దిగి అక్కతో అయితే ఒక 2 minutes అయితే మాట్లాడదాం. 2 years నుంచి నడుపుతుర్రు అక్క ఆటో?
ఒక 10 years అవుతుంది. 2014లో స్టార్ట్ చేసి.
ఇడు పుట్టలే అనుకుంటా అప్పటికి. నువ్వు పుట్టినావా? ఓ జమాలో పుట్టాడు.
ఎంత పడ్డది ఏంది
ఆటో ఎంత పడ్డది అక్క?
ఇది రెంటల్, ఇది
రెంటలా
డెంటలా?
Rental, rent rent
rental
sorry, Dental అంటే మొన్న హాస్పిటల్ నాకు పనులు అది అనుకున్నా నేను.
rent.
డెంటల్.
అంటే దీనికి అంటే అప్పట్లో అక్క ఒక ఛానల్లో కూడా వచ్చింది అనమాట అక్క, అట్లా వైరల్, అప్పట్లో వైరల్ అయింది అక్క.
Auto Meena,
auto మీనా
ఆటో భారతి అని సీరియల్ ఉంటుండే అక్క, Auto Bharati అని సీరియల్ ఉంటుండే.
auto driver Meena. అవును
చాలా నేను చూస్తుండే మా అమ్మతో కూర్చొని, అరే ఆగరా ముసలి మాటలు నేను అన్ని మాట్లాడుతున్నా అక్కతోటి, నేను మంచిగా మాట్లాడుతుంటే అప్పుడు ఆటో భారతి ఉంటుండే అక్క, అది
అక్క? అప్పుడు మాట్లాడరా నువ్వు వాయిస్ మాటలు
అవును కదా.
చూస్తుండే మంచిగా అనిపిస్తుండే. రాత్రి 8 నుంచి 8:30 వరకు మంచిగా అనిపిస్తుండే నాకు.
చచ్చిపోతున్నా.
సినిమా చూసిరా?
అంటే మీరే నేర్చుకుంది అక్క, ఎవరికైనా నేర్పించారు ఆటో?
నేర్పించాను, ఒక 10 మెంబర్స్కి నేర్పించాను.
ఎంతమందికి నేర్పించారు? 10 మెంబర్స్.
ఇప్పటికి ఆల్రెడీ అది మొగిలిపూరలో లేడీస్, ముస్లిం లేడీస్ నడిపిస్తున్నారు.
మొగలిపుర
మొగిలిపూర పాత బస్తీ,
హైదరాబాద్
హైదరాబాద్.
నీకు తెలిసింది, మాకు తెలియదు కట్ట
హైదరాబాద్ స్పెల్లింగ్ చెప్పు ఫిక్స్ అవుతా ప్లీజ్.
హైదరాబాద్
స్పెల్లింగ్ చెప్పు.
స్పెల్లింగ్.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
తెలియదు మీకు, నేను చెప్తే తెలుసుకుందాం.
సరే కానీ అంటే మీకు డైలీ పొద్దున్న నుంచి ఏ టైం?
అది
మార్నింగ్ 9:30, 9, 9:30 నుంచి ఈవినింగ్ 6, 6:30 వరకు.
అంతే. ఆ గ్యాప్లో ఎంత సంపాదిస్తారు అక్క?
ఇప్పుడైతే చాలా తక్కువ, 800.
అప్పట్లో?
అప్పట్లో బాగానే సంపాదించాం.
అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు అక్క?
మా ఇంట్లో మేము 4 మెంబర్స్, ఇద్దరు అమ్మాయిలు, మా హస్బెండ్, నేను.
ఫ్యామిలీ?
అన్న ఏం చేస్తాడు?
ఆయన టైల్స్ వర్క్. కానీ ఇంత ముందుకు ఆయనకు చెట్టుగులి మీద పడడం వల్ల ఎక్కువ హార్డ్ వర్క్ చేయలేకపోయిండు అప్పుడు. దానివల్ల ఏం సరిపోకుండే మళ్ళీ నాకు చిన్నప్పుడు ఏదో సరదాగా నేర్చుకునేదాన్ని, ఆటో నేర్చుకున్నా, అది నాకు
ఇప్పుడు హెల్ప్ఫుల్.
జీవనమైంది.
ఇంతకుముందు కూడా నేను పుట్టి పెరిగింది ఇక్కడే, సీతాఫల్ మండి.
అరే సిద్ధాల పుట్టిన వాళ్ళు మస్తు కష్టపడతారు అక్క, నా లెక్క నీ లెక్క.
నా లెక్క.
అక్క, ఎన్ని అవర్స్ డ్యూటీ చేస్తావు డైలీ నువ్వు?
8 hours.
8 hours.
8 hours కష్టపడితే ఎంత వస్తున్నాయి మీకు?
8 అవర్స్ కష్టపడితే ఒక 1500 వరకు సంపాదిస్తా. దాంట్లో 700 రెంట్కి వెళ్ళిపోతుంది.
700 దీని రెంట్?
అంటే వితౌట్ మొత్తం ఛార్జింగ్ కూడా మొత్తం.
ఇక మీకేం మిగులుతాయి అక్క మళ్ళా?
ఆహా, మనము ఇప్పుడు రెంట్కి మనం ఆటో తీసుకుంటాం, ఇప్పుడు 300 400 ఉంది, అది గ్యాస్ పోయించుకుంటాం, ఎంత 300 పోసే వరకు మనకి సిటీలో తిరగలేం.
అవును.
అదేంటంటే అది పొల్యూషన్.
అంటే ఇది ఎంత మైలేజ్ ఇస్తుంది అక్క?
ఒక మాట, ఇది 150 కిలోమీటర్ ఇస్తుంది ఫుల్ ఛార్జింగ్ పెడితే.
ఫుల్ ఛార్జింగ్.
150లలో మనం చేసుకోవచ్చు.
మీకు వన్ డే సరిపోతుందా?
వన్ డే సరిపోతుంది, వన్ డే సరిపోతుంది.
ఇంట్లో కూడా వెళ్తాయి అక్క మళ్ళీ ఇవన్నీ ఖర్చులు?
వెళ్తాయి.
అంటే ఇంట్లో సరిపోతా అక్క, ఏమంటారు పిల్లల
పిల్లల ఫీజు కానీ ఫుడ్ కానీ.
పిల్లల ఫీజులు అన్నీ రొటీన్ చేసేసుకుంటాను. కానీ ఒకప్పుడు అయితే బాగా ఇదైపోయింది. ఇప్పుడైతే అంటే అతను కూడా వెళ్తాడు, అతనికి ఏంటంటే వర్క్ ఎక్కువ హార్డ్ వర్క్ చేయలేడు కాబట్టి వారంలో ఒక 2-3 సార్లు ఒకవేళ దొరికితే కూడా.
ఇప్పుడు మీ ఇంట్లో ఒక్కదానివే ఇక కష్టపడేది ఇప్పుడు.
ఇప్పుడు కూడా అది ఎట్లా అంటే ఆ వర్క్ దొరకట్లేదు అసలు.
అక్క ముందు సొంత ఆటో ఏమన్నా ఉంది ఇంకా వేరే ఆటో?
దొరికిన ఒకవేళ లేదు రెంట్కి, అది ఈఎంఐలో, అది ఈఎంఐ కట్టలేదని తీసుకెళ్ళిపోయారు. తర్వాత నేను ఈ ఆటో రెంట్కి తీసుకొని నడిపిస్తాను కాబట్టి.
మీరు బ్యాటరీ బండి కొనుక్కోవచ్చు కదా సార్, మన ఒకటి రెంట్ కట్టలేదు.
ఇంకోటి ఏంటంటే ఈ ఈటో కంపెనీ వాళ్ళు లేడీస్కి మంచి సపోర్ట్ చేస్తున్నారు. అది కూడా ఇది 4 lakhs change ఉంది.
ఇది ఎంత ఉందాక ఇప్పుడు ఈ ఆటో? 4 lakhs.
అది
ఏది అది కూడా అంతే 4 lakhs change. కానీ అది పొల్యూషన్, ఇది
పొల్యూషన్ ఉండదు.
Non pollution ఇది.
వితౌట్ పొల్యూషన్.
పొల్యూషన్ వితౌట్ పొల్యూషన్.
ఇదే బెస్ట్ లెక్క చూస్తే.
కన్నా ఆ బండి బెటర్ అనుకుంటారు, కానీ దానికి ఎంత అవుతుందో దీనికి అంతే అవుతుంది. ఇదేమో ఎలాంటి అంటే మెయింటెనెన్స్ ఉండదు,
ఓకే.
ఒకసారి
సర్వీసింగ్ గిర్వీసింగ్ ఏం
సర్వీసింగ్ ఏం
కొన్నామంటే ఛార్జింగ్ పెట్టారు.
అవసరం లేదు ఇక,
ఉండదు, ఖాళీ ఛార్జింగ్ పెట్టాలి, బ్రేక్ ఆయిల్ మాత్రం పోసుకోవాలి అంతే
చేంజ్ చేసుకోవాలి.
అక్క నువ్వు 10 మందికి నేర్పించిన ఇంతవరకు నేను ఒక్కరైనా గుర్తు చేసుకుంటారా?
కంపల్సరీ.
అక్క నేర్పించింది, అక్క వాళ్ళ నేర్పిన
ఇంకోటి ఏంటంటే నన్ను చూసి ఇంకొక ఆమె కూడా ఆల్రెడీ వేసిర్రు, పాపం వాళ్ళ హస్బెండ్తోని నేర్చుకున్నాక వాళ్ళ హస్బెండ్ హార్ట్ అటాక్తో చనిపోవడం వల్ల ఆమె ఇప్పుడు ఆటో తీసుకొని నడిపిస్తుంది.
ఇంకోళ్ళు ముందు స్టెప్ వేస్తారు.
మంది ముంగడికి వస్తే ఇంకా బాగుపడతారు కాక.
కంపల్సరీ. నేను చెప్పేది అదే లేడీస్కి, మనము ఎప్పుడైనా కానీ వెనకడుగు వేయొద్దు, ఏదైనా కానీ డేర్గా ముందు స్టెప్ వేయాలని చెప్తాను నేను. లేడీస్ ఎవరు రాకుండా, ఎవరు లేడీస్ రారు కాబట్టి ఒక అప్పుడప్పుడు కనిపించే మేమే కొద్దిగా ఏమంటారు మీలాగా కనిపిస్తాం అందరికి జనాలకి, అవునా కాదా?
మీరు డేర్ చేసి నైట్ బి నడిపిస్తారా లేకపోతే మార్నింగ్ ఏనా?
లేదు లేదు, డే మామూలుగా డేనే
ఓన్లీ డే డే
డే టైం
డేనే.
కాదక్క, మీరు ఎంప్లాయీస్ ఈ కంపెనీకి లేకపోతే మీరు సపరేటా? అసలు ఏంది ఇది?
ఇంకోటి ఈ కంపెనీ నుంచి నేను ఎంప్లాయీని ప్లస్ ఆటో డ్రైవర్ని,
శాలరీ కూడా వస్తుంది మీకు.
శాలరీ కూడా వస్తుంది.
శాలరీ అలాగా ఇది అలాగా అక్క?
కంపెనీ ఎక్కడ ఉందా అక్క ఇది?
లేదు,
ఓన్లీ మొత్తం ఓన్లీ శాలరీ.
ఈ కంపెనీ ఏం కంపెనీ అక్క?
శాలరీ. ఎందుకంటే ఈటో ఈటీవో
ఇటు
వస్తున్నాడు. ఇప్పుడైతే అక్కడ నేను ఒక ట్రాలీ అలా బండి మీద దీంట్లో
కంపల్సరీ.
అరే నీకు రాదురా, లేదు ఒకటి.
వచ్చి నాకు నువ్వు వెనకాలెక్కు.
అరే అక్క కష్టపడి నీకు ఆటో తెచ్చుకుందిరా.
ఒకరోజు మొత్తం అలా తీసుకోవేయండు
అనుకుంటున్నా కిక్ కొట్టేది.
నేను
బండి.
ఎప్పుడు
నడపాలా?
అరే చిన్న బండి తీసుకోలేరు రాదినికి వద్దు.
ఏ రాదు రాదక్క, కాలిపీలు ఎందుకు?
ఏ వచ్చు, నువ్వు ఎక్కి వెనకాలంటే.
అరే యాక్టింగ్ చేయకు ఎందుకు? మాకు ఇంకా బతకాలని
ఆగు,
అక్క నువ్వే కూర్చో, పక్క కూర్చో, ఈ
ఉందిరా మాకు.
పక్క కూర్చో అక్క, నేను నడుపుతా, ఇది పట్టుకోరు.
నడుపుతుడు. పో.
నువ్వు వెనకాల ఎక్కురు, నువ్వు మీరు ఎక్కురు.
ఏ ఓరా బాయ్, నేను చూస్తా బాయ్.
అంతేనా? నాకు వచ్చాక ఎక్కువగా
అక్క 10 మందికి నేర్పించింది, పిచ్చోడికి నేర్పేదా? నేర్పిస్తాడు.
నేర్పిస్తారు. అరే ఒకసారి ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ వేసింది అక్క.
తీరా బాయ్ హ్యాండ్ బ్రేక్.
నువ్వు హ్యాండ్ బ్రేకే చేయనీకి రా, ఆటో వచ్చి అంటావు ఏమ్రా?
నాకు వచ్చు.
వాడు దానికి క్లచ్లు గేర్లు ఉన్నాయి అనుకుంటుండు.
ఏం లేదు, ఒక్క నిమిషం నేను
చెప్పమని ఇస్తాడు.
పిచ్చోన్వా?
ఈయన ఇచ్చింది, నేను కాదు.
అరే ఎక్కువ ముందు ఎక్కువ.
అరే వీడియో ఎవరు ఇస్తారు?
నేను ఆటో వాణ్ణి ఆటో.
ఓ అవార్డు తీసుకుడు. రైట్ ఫ్రెండ్స్ వచ్చింది, నేర్చుకున్నా అనమాట.
చాలా లాంగ్ తిరుగుతుంది.
ఓ అమ్మో, నాకు వచ్చాక ఇది నడపడం.
ఈజీ నాన్న, అది ఏమంత ఇది కాదు.
ఇంక ఇది పవర్ ఎక్కువ ఉంది దీనిలో వస్తుండే, పవర్ కూడా ఎక్కువ బాగానే ఉంది అనమాట. ఇది అవుతలేదు అక్క నాకు అంత ఈజీగా.
బ్రేక్ మీద కాలు పెట్టాలి.
ఏడ తిప్పాలి ఇప్పుడు, నేను తిప్పేస్తా.
పోనీ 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 పోనీ, లేదు నేనున్నాను, వెళ్ళు
అయ్యో పోనీయా, నాకు భయం అవుతుంది. అయ్యో ఓకే.
వెళ్ళు. పోనీ.
అమ్మా ఈజీ. దానికన్నా దానికంటే గేర్లు మార్చాలా అవన్నీ మార్చాలా.
అవును గేర్ మార్చాలి, ఇది అవసరమే లేదు.
తిప్పాలా గిడే ఇడికని తిప్పుతావు. ఆటో వస్తుంది కదా,
ఆపే, బ్రేక్ వేసి మళ్ళీ రివర్స్.
ఈడుంది రివర్స్. ఎట్లా ఇట్లనా?
అదే ఆగిపోయింది, ఆగి ఆగు.
ఇంత హార్ట్ ఉంది స్టీరింగ్ లేదు, హ్యాండిల్ చూసిన
వెళ్ళు వెళ్ళు, బ్రేక్ మీద కాలు మూవ్ అయింది, మూవ్ అవుతలే. వెళ్ళు. బ్రేక్ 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 మీద కాలు పెట్టు. ఇప్పుడు ఫ్రంట్ కానీ పోనీ, బ్రేక్ మీద కాలు.
ఓకే.
ఈజీ అక్క.
ఈజీయే కానీ హ్యాండిల్ ఇవన్నీ కొద్దిగా హార్డ్ ఉంటుంది కొద్దిగా.
ఎగిరింది. కొంచెం బ్రేక్ కూడా బాగానే ఉంది.
సో మన ఆటో అక్క కోసం అయితే
3. మీనక్కకి అయితే ఒక చిన్న సర్ప్రైజ్ ఉందన్నమాట. నా తరఫు నుంచి, గంగన తరఫు నుంచి, ఇమ్రాన్ తరఫు నుంచి.
తీరా
సరే, ఇప్పుడైతే అక్క డైరెక్ట్ అక్కకే వేసాం అనమాట. ఒకసారి కళ్ళు మూసుకో అక్క, ఒక చిన్న సర్ప్రైజ్ అంతే.
కళ్ళు
నిజంగా మూసుకో, చేతులతో మూసుకో, వద్దు చూడొద్దు అది. అయ్యో, ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట అక్కకి.
అక్క చూస్తుందిరా.
వెళ్ళే చూడట్లే చూడట్లే.
చూసలేట అక్క.
ఇగో అక్క, తెరువు కళ్ళు తెరువు అక్క. ఇగో హ్యాపీ బర్త్డే, మమ్మల్ని రైడ్కి ఎక్కించుకున్నా అని చెప్పి ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట.
హ్యాపీ బర్త్డే.
ఏమంటారు, నేను ఫస్ట్ టైం ఒక గర్ల్ ఆటో నడిపించిందంటే
ఉమెన్
నాకు వస్తలే నోరు తిరిగి చికెన్ తిన్నాకనే ఒక
చాలా హ్యాపీయా
సరే అక్క, నీకు ఎట్లా అనిపిస్తుంది నాకు ఇప్పుడు
హ్యాపీ అక్క నీకు.
నిజంగా చెప్తున్నా కదా, నేను వీడియోస్ చూస్తున్నప్పుడు అసలు ఎప్పుడెప్పుడు కలవాలనిపించేది.
Babbu అట సర్ప్రైజ్ ఇచ్చినందుకు?
కానీ సడన్గా నేను అసలు అలా వెళ్ళాల్సింది, అలా వెళ్ళే బదులు ఇలా షార్ట్ కట్లో వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇట్లా తీసుకొని వచ్చేసరికి మీరు అందరు కనబడ్డారు.
నన్ను చూసి అయిపోయింది. నన్ను చూసి అయింది ఫస్ట్. నేనే అనిపించలే అక్క.
ఇమ్రాన్ అన్న ఫస్ట్, కట్టప్ప, తర్వాత నిన్ను కూడా వెతికాను ఎక్కడున్నాడు అనేసి.
అయ్యో
నేను ఆడ కూర్చొని
పెద్దగా అయ్యిండు అక్క జర.
ఆల్రెడీ నేనైతే ఇప్పుడైతే చాలా హ్యాపీ. గ్యాంగ్ మొత్తం ఇప్పుడు చూశాను.
హలో పెద్దడు.
ఇంకోటి ఏంటంటే నాకు గిఫ్ట్గా ఇచ్చారు, చాలా చాలా thank you.
Okay. ఎవరు నచ్చుతారా అక్క నీకు ఎక్కువ?
అందరు ఆల్మోస్ట్ ఇప్పుడైతే లొల్లీలు పెట్టాకు,
అయ్యో చెప్పాలక్క, లేకపోతే
లే అడుగు,
లేదు లేదు అందరు
లే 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 లే
చేస్తాడు
నచ్చుతారు ఆల్మోస్ట్.
చెప్పు, లే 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 చెప్పాలి.
చిన్నోడి కాబట్టి కొద్దిగా ముద్దుగా క్యూట్గా.
క్యూట్గా అట్లా నువ్వు బాగుంటావులే.
హలో
సార్, ఆడోళ్ళలో ఎవరు నచ్చుతారు ఎక్కువ?
ఏంటిది ఆడోళ్ళు అంటే
అంటే గర్ల్స్ కూడా ఉన్నారు కదా మా ఛానల్లో.
పర్సన్ గర్ల్స్.
గర్ల్స్లేనా? అమ్మాయి
కట్టప్ప నచ్చుతాడు, ఒప్పుకుంటాం మేము.
బాయ్స్లో కట్టప్ప మరీ అట్లా మాట్లాడకండి.
అచ్చా సారీ సారీ, మర్చిపోయినాం.
ఏ
మేము కూడా మర్చి
ఇంకా అమ్మాయి నీ ఫస్ట్ నీతో చేసింది చూసినావా ఇప్పుడు
వర్షిత
హర్షిత.
హర్షిత, ఇప్పుడు ఇంకొక అమ్మాయి వస్తుంది కదా.
అయితే హారిక ఇంకా స్పందన మంచోళ్ళు కాదంటారు.
ఏ అలా అంటలేను పిచ్చి నేను, ఏ అలా కాదు.
చిన్నోళ్ళు కాబట్టి రాబాయి.
మళ్ళీ ఫస్ట్ వాళ్ళ మమ్మీతో మీకు అందరితో గొడవ అయింది చూడు, అది చూశాను.
ఓకే,
చాలా చాలా కిరికిరి కిరికిరి చూసినాం ఇది.
అంటే వీళ్ళు మంచోళ్ళు కాదు అక్క, వీళ్ళిద్దరు ఛానల్లో.
అందరు మీ గ్యాంగ్లో అందరు మనుషులు బాబు.
ఇరికిచ్చేస్తుంది.
అవునా?
ఇమ్రాన్ అన్న చాలా మందికి హెల్ప్ చేశాడు, అది చాలా నా హార్ట్కి టచ్ అయిపోయింది. దానివల్ల నేను ఎప్పుడు కలవాలి ఎప్పుడు కలవాలి అనిపించేది, కానీ కలిశాను. అందులో ఒకటి మీ వీడియోస్ చూస్తుంటాను, కానీ మస్తు చిల్ అనిపిస్తాయి మీ వీడియోస్.
చాలా హ్యాపీ ఈరోజు అందరినీ కలిసినందుకు. అసలు ఇవాళ పొద్దున్న లేసి ఎవరి మొహం చూసానేమో కానీ చాలా చాలా హ్యాపీగా ఉంది.
అంటే నాకు తెలిసి ఫోన్లో నా ముఖం వచ్చినట్టుంది నాకు, అది కూడా కరెక్ట్.
నేను అదే అనుకుంటున్నా.
రీల్స్ లా
కట్టప్ప ఎట్లా అంటాడు అనిపిస్తుంది అక్క మీకు? అక్కడ మంచోడా గలీజోడా?
చాలా మంచోడు తెలుసు.
ఓ ఈ గలీజు.
ఇది కట్ చేయరు చాలా.
లేదు లేదు లేదు.
సో మచ్ మమ్మల్ని ఒక మంచి ట్రిప్ ఎంజాయ్ చేసినందుకు ఈరోజు.
బాయ్.
Thank you thank you thank you thank you thank you.
bye అక్క.
మీ అందరి
మళ్ళా
అంకుల్ కూడా చెప్పు, అంకుల్ అంకుల్
40 ఏళ్ళు అన్నకి.
ఈ రోజు మీ అందరినీ కలిసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
22.
ఇమ్రాన్ బాయ్ కూడా అసలు ఇంకా కొద్దిసేపు చూడాలనిపించింది అసలు. అన్న తొందరగా వెళ్ళిపోయింది మా
లే
అన్న ఏదో పని పైన ఉండే
బ్రదర్.
అన్న చిన్న పని మీద వెళ్ళిపోయాడు
వెళ్ళిపోయిండు.
అంటే నాకంటే చిన్నోడే కానీ బ్రదర్. అంటే మీరు అందరూ ఇమ్రాన్ అని ఇమ్రాన్ అంటారు కాబట్టి నాకు కూడా
చూసినా అక్క కన్నా చిన్నోడే బ్రదర్, మాకన్నా పెద్దోడే బ్రదర్. ఎట్లా మ్యాచ్ అవుతున్నాయి మన ఇవి.
అంతే బ్రదర్.
Bye.
Bye, thank you అందరికి.
Right off.